Save India! Save India! Save India! అత్యాచారం చేసిన దుండగులను, డాక్టర్ మోమితాపై అత్యాచారం చేసిన దుండగులను ఖండించండి. భరతమాతపై మానవ మృగాల దాడిని, భరతమాతపై మానవ మృగాల దాడిని. Save India! We oppose sexual harassments. We oppose, we oppose.
Kothagudem జిల్లా. నా పేరు పూజ లక్ష్మి, జిల్లా అధ్యక్షురాలిని. ఇవాళ పివి రాజ్ సార్ కానీ, కళ్యాణ్ మేడం కానీ, ఈ కన్ ఈ మౌనిక అనే అమ్మాయి మీద అత్యాచారం జరగటం చాలా ఘోరంగా, అన్యాయంగా ఉంది. దీనికి సిద్ధంగా ప్రభుత్వం కానీ, గవర్నమెంట్ కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పొలిటికల్లో కానీ, ఎమ్మెల్యే కానీ, ఎవరైనా సరే ఖండించాలని కోరుకుంటున్నాము. ఇది ఎన్ని అత్యాచారాలు జరిగినా కూడా ఎవరు కూడా ముందుకు రావట్లేదు. గవర్నమెంట్ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. మోడీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళందరూ ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. మా దిశ తరపు నుంచి మేము గట్టిగా ఖండిస్తున్నాము.
అత్యాచారం చేసిన దుండగులను, డాక్టర్ మోమితాపై అత్యాచారం చేసిన దుండగులను ఖండించండి. భరతమాతపై మానవ మృగాల దాడిని. Save India! Save India! Save.